సో ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమింగ్ ఆగస్టు ఫిఫ్టీన్త్న ఆంధ్రప్రదేశ్లో మూడు వెల్ఫేర్ స్కీమ్స్ లాంచ్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి పూర్తి సమాచారం నేను అందజేస్తున్నాను. అండ్ ఆగస్టు ఫిఫ్టీన్త్న ఫస్ట్గా సో తల్లికి వందనం స్కీమ్ లాంచ్ చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ చేతుల మీదుగా తల్లికి వందనం స్కీమ్ని ఈ సంవత్సరం లాంచ్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చాలా అపోహలు వచ్చినాయి. సో ఎంతమంది అయితే అంతమంది కాదు, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ అని, లేదంటే ఇంటికి ఒకరేనని చెప్పి వచ్చిన అపోహలన్నింటిని కూడా కొట్టివేస్తూ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది విద్యార్థులకి ఈ పథకం వర్తించేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పేసి దీనికి సంబంధించి ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఆగస్టు ఫిఫ్టీన్త్న ఫుల్ డీటెయిల్స్తో సో ఈ పథకాన్ని లాంచ్ చేయనున్నారు. అయితే ఈ పథకంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా తమ తల్లి యొక్క అకౌంట్లో ఇరవై వేల రూపాయలు అందనుంది ఈ పథకం ద్వారా. And coming to the next, అన్నా క్యాంటీన్లు. ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ గతంలో అన్నా క్యాంటీన్లు పెట్టిందో అదే విధంగా ఇప్పుడు వాటిని పునరుద్ధరించుకుంటూ సో సుమారు వంద అన్నా క్యాంటీన్ల వాటికి ఆగస్టు ఫిఫ్టీన్త్న ప్రారంభం చేయనున్నారు. దీని ద్వారా ఎంతో మందికి సో ఆకలితో ఉన్న వారికి సో ఇదొక ఓదార్పుగా అనిపించింది అనమాట. అండ్ ఐదు రూపాయలకి భోజనాన్ని ఇచ్చే ఈ పథకం అప్పట్లో సక్సెస్ఫుల్గా రన్ చేశారు. మరలా ఇప్పుడు ఐదు రూపాయలకి భోజనాన్ని అందించడానికి సుమారు వంద అన్న క్యాంటీన్లు వాళ్ళు పునరుద్ధరించారు. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇంకా నూట ఇరవై ఎనిమిది అన్న క్యాంటీన్ల దాకా కూడా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట. మెయిన్ మెయిన్ సిటీస్లో, మెయిన్ మెయిన్ నగరాల్లో ప్రతి ఒక్క చోట కూడా ఈ అన్న క్యాంటీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పేసి ఈ పథకాన్ని కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న వీళ్ళు. సో ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తాయి అండ్ మన వీడియోస్ని చూస్తూ ఉండండి. And thank you thank you so much.